ఏ శరణమయ్యప్ప. sabarimala cycle yathra పదిహేనో రోజు కుమిలి కొండకైతే సగం దూరం చేరుకున్నాం స్వామి. ఇప్పుడు విశాఖపట్నం నుంచి ఇద్దరితో స్టార్ట్ అయ్యి sabarimala చేరుకునేసరికి పది మంది అయితే అయ్యాం. స్వామి శరణం. మా పది మంది కూడా మీకు పరిచయం చేయడానికి చూస్తున్నాను. ఈయన మా గురుస్వామి. స్వామి శరణం స్వామి, చెప్పండి.
స్వామి శరణమయ్యప్ప. ఇది పన్నెండో పడి. రెండు వేల పన్నెండు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది పాదయాత్ర. రెండు వేల పద్దెనిమిది ఇద్దరు, రెండు వేల పంతొమ్మిది ముగ్గురు స్వాములు పాదయాత్ర. రెండు వేల ఇరవై ఆంధ్ర sabarimala పద్దెనిమిది పద్దెనిమిది మంది స్వాములు పాదయాత్ర. అలాగే రెండు వేల ఇరవై ఒకటి సైకిల్ యాత్ర ఆరుగురు. అలాగే రెండు వేల ఇరవై రెండు పాదయాత్ర ఆరుగురు ఏడుగురు. అలాగే రెండు వేల ఇరవై మూడు పాదయాత్ర ఆరుగురు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం పరిసర గ్రామములు, చేబ్రోలు పరిసర గ్రామములు స్వాములు.
ఈ స్వామి
ఇప్పుడు చెప్పు, ఈ సంవత్సరం చెప్పు.
పేరు గంగా సత్యనారాయణ. ఈ సంవత్సరం రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు నలుగురు స్వాములు.
బయలుదేరాం
చేబ్రో చేబ్రోలు స్వామి, చేబ్రోలు ఇద్దరు, కత్తిపూడి కుంచె కామేశ్వరరావు, దుర్గాడ పెనుపోతుల శ్రీనిస్వామి.
అక్కడి నుంచి దారిలో కలిసిన వాళ్ళు చెప్పు.
దారిలో కలిసిన స్వాములు అమలాపురం గంగాధర స్వామి.
మీ పేరు స్వామి?
స్వామి శరణయ్యప్ప. నా పేరు పెనుపోలు శ్రీనివాసరావు స్వామి. నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మాలదానం చేశాను. ఇది ఇరవయో పడి స్వామి. నేను రెండు వేల ఇరవై రెండులో పాదయాత్ర చేశాను స్వామి. ఇప్పుడు ఈ సంవత్సరం సైకిల్ యాత్ర స్వామి. చేబ్రోలు, గొల, దుర్గాడ, కత్తిపూడి స్వాములు నలుగురు స్వాములు కలిసి పాద సైకిల్ యాత్ర మొదలెట్టాం స్వామి. దారిలో వైజాగ్ స్వాములు ఇద్దరు కలిశారు. తర్వాత అమలాపురం స్వాములు ముగ్గురు కలిశారు.
అమలాపురం కైకలూరు
అమలాపురం స్వామి ఓ స్వామి కలిశాడు, కైకలూరు స్వామి ముగ్గురు స్వాములు కలిశారు. ఇలాగా పది మంది స్వాములు అయ్యాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. ముగ్గురే కదా.
స్వామియే శరణయ్యప్ప. స్వామి స్వామి శరణం. ఈయన ఎనిమిది చుట్లు మాలేసింది స్వామి. ఐదు చుట్లు ట్రైన్ యాత్ర, రెండు చుట్లు సైకిల్ యాత్ర, ఒక చుట్టు నడక యాత్ర. స్వామియే శరణయ్యప్ప.
స్వామియే శరణయ్యప్ప. రెండుసార్లు పాదయాత్ర, ఒకసారి సైకిల్ యాత్ర. మాది కత్తిపూడి. మా గురుస్వామి గంగా సత్యనారాయణ గారు, మా గురుస్వామి దుగ్గాడ పెనుపోతుల శ్రీనివాస్ గారు, మా మా గురుస్వామి నందిస్వామి గారితో పాదయాత్ర చేసాం, సైకిల్ యాత్ర చేసాం. స్వామి శరణం. మాది కత్ మాది కుంచే కామేశ్వరరావు స్వామి, కత్తిపూడి.
పేరు చెప్పండి స్వామి.
మూడు సా రెండు సార్లు పాదయాత్ర, ఒకసారి సైకిల్ యాత్ర స్వామి.
మూడో మాలాధార మూడో
మూడో మూడో మాలధారణ స్వామి. స్వామి శరణం.
స్వామి శరణం స్వామి. ఈ స్వామి పేరు రాజేష్. రెండోసారి మాలధారణ, రెండుసార్లు సైకిల్ యాత్ర చేశాడు స్వామి. స్వామి శరణం. ఈ స్వామి పేరు గంగాధరు, అమలాపురం నియోజకవర్గం. స్వామి నాలుగు సార్లు మాలధారణ, ఒకసారి సైకిల్ యాత్ర. ఈసారి సైకిల్ యాత్ర చేసిన స్వామి.
స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం. మాది కైకలూరు మండలం, ఆచవరం గ్రామం, ఏలూరు జిల్లా.
ఏలూరు ఏలూరు జిల్లా.
నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి మాలధారణ మొదలుపెట్టాను స్వామి. మా తల్లిదండ్రుల ఆశీస్సులతో ఈ సంవత్సరం ఇరవై మూడవ సంవత్సరం రెండు వేల ఇరవై నా ఇరవై నాలుగు నాటికి ఈ సంవత్సరం సైకిల్ యాత్ర మొదలుపెట్టి ముగ్గురు స్వాములు స్వామి. నా పేరు శ్రీను స్వామి. ఏలూరు రోడ్డు ayyappa స్వామి దేవస్థానం నుంచి బయలుదేరాం. ఏకశిలా పదినెట్టాంబడి నుంచి వీర్రాజు స్వామి, ధనంజయ స్వామి, ఆచవరం వీర్రాజు స్వామి, కైకలూరు ధనంజయ స్వామి, ఈ ముగ్గురు స్వాములు బయలుదేరాం స్వామి. ఆ ayyappa ఆశీస్సులు, మా తల్లిదండ్రుల ఆశీస్సులు కూడా ఎల్లవేళ కాపాడతారని కోరుకుంటున్నాం. స్వామి శరణం. మా గురుస్వామి ఆశీస్సులతో కూడా అప్పారావు గురుస్వామి స్వామి శరణం. స్వామియే శరణం ayyappa.
ఏం చెప్పాలా స్వామి? ఈ సంవత్సరంతో నా పదహారు వెళ్ళిపోయి పదిహేడు వస్తున్నాయి స్వామి. నాది కైకలూరు మండలం, ఏలూరు జిల్లా. నా పేరు వీర్రాజు. నేను రెండోసారి సైకిల్ యాత్ర చేస్తున్నాను స్వామి. చెప్పు, ఏం చెప్పాలి చెప్పు. మామూలు మరి కైకలూరు అని చెప్పు. కైకలూరు నేను కని కని చెప్పు, కనీసం చెప్పు.
ఏలూరు జిల్లా నుంచి స్వామి ధనంజయ స్వామి ఫస్ట్ సారి మాలధారణ, ఫస్ట్ సారి సైకిల్ యాత్ర. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
డబ్బా పడుతుంది.
sabarimala cycle yathra పదిహేను రోజు. నా పేరు శ్రీనివాస్. నాది మూడోసారి మాలధారణ, మూడోసారి సైకిల్ యాత్ర. ఆ స్వామి దయతో ఇంకా ఎన్నోసారి మాలధారణ చేసి సైకిల్ యాత్ర చేయాలని ఆ స్వామిని వేడుకుంటున్నాను. స్వామియే శరణం, స్వామియే శరణమయ్యప్ప.